హాయ్, హలో, నమస్తే, welcome to Surat Bombay Discount Store. Surat Bombay Discount Store నుంచి ఈ రోజు ఎక్స్క్లూజివ్ గా, స్పెషల్ గా ఒక కలెక్షన్ వచ్చేసిందండి. అదే మీరు ఎంతగానో అడుగుతున్న పట్టు special collection, complete light weight పట్టు కలెక్షన్ అండి ఇదంతా కూడా. ఈ రోజు ఒక స్పెషల్ వీడియో. ఇది ఏంటంటే వేరే ఐటమ్స్ ఏమీ చూపించట్లేదు. ఒక పట్టులో ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది. ఆ ఐటమ్ కంప్లీట్ గా, డీటెయిల్ గా మీకు top to bottom, starting to ending అంతా కూడా క్లియర్ గా చూపించబోతున్నాను. సో జాగ్రత్తగా చూడండి. రీసెల్లర్స్ అయితే మంచి యూజ్ ఉంటుందండి, మంచి లాభం వచ్చే ఐటమ్ ఇదైతే ఖచ్చితంగా. సో మన స్టోర్ విజిట్ చేయాలనుకుంటే గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎక్స్క్లూజివ్ లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ అండి ఈ రోజు మనం చూపించేది. కొత్తగా చూసేవారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మంచి వీడియోస్ మన ఛానల్ నుంచి ఖచ్చితంగా అందుతాయి. ఈ రోజు మీకు చూపిస్తున్న పట్టు కలెక్షన్ అండి. ఈ రోజు వీడియో ఓన్లీ కూడా స్పెషల్ పట్టు కలెక్షన్, ఇంక వేరే ఏమి షేర్ చేయట్లేదు. అయితే ఏంటి స్పెషల్, ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఎస్, నిజంగానే స్పెషల్. ఎలా ఉంటుందంటే ఫస్ట్ అండి, ఈ ఐటమ్ వచ్చేసరికి ఫస్ట్ లైట్ వెయిట్, కంప్లీట్గా లైట్ వెయిట్ పట్టు శారీ, ఓకేనా? First item. Next వచ్చేసి రిచ్ పళ్ళు, రిచ్ బుట్ట, రిచ్ బార్డర్, అంటే అన్నీ కూడా చాలా రిచ్గా ఉంటుంది. కానీ కాస్ట్ మాత్రం చాలా తక్కువగా ఉంటుందండి. సో ఇదైతే మీరు ఎక్స్పెక్ట్ చేయని కాస్ట్లో ఇప్పుడు మీకు ఈ ఐటమ్ అనేది షేర్ చేయబోతున్నాను. సో ఆలస్యం చేయకుండా ఫస్ట్ అయితే మనం ఐటమ్ చూద్దాం. ప్రైస్ డీటెయిల్స్ అన్ని కూడా మనం వీడియోలో వివరంగా చూద్దాం. ఫస్ట్ అండి, ఈ ఐటమ్ వచ్చేసరికి పళ్ళు పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. సింగిల్ పొర మీద ఓపెన్ చేస్తానండి ఈ ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ ఫస్ట్ అయితే ఐటమ్ బ్లౌజ్ పార్ట్ నుంచి స్టార్ట్ చేద్దాం. చూడండి, కంప్లీట్గా వేరే ఐటమ్ ఏం చూపించట్లేదు, స్పెషల్గా ఎక్స్క్లూజివ్ పట్టు ఐటమే చూపిస్తున్నా కాబట్టి మీరు చూడండి, జాగ్రత్తగా గమనించుకోండి. Top to bottom, starting to ending అంతా శారీ అంతా చూపిస్తాను మీకు. చూడండి బ్లౌజ్ కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తుంది బ్లౌజ్ కలెక్షన్. జాగ్రత్తగా నిదానంగా చూసుకోండి బ్లౌజ్ కలెక్షన్. నెక్స్ట్ వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు అనమాట. చూడండి, శారీ అంతా కంప్లీట్గా రిచ్ పళ్ళు, కంప్లీట్గా ఫుల్గా రిచ్ పళ్ళు వస్తుంది ఐటమ్. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి శారీ ఎలా వస్తుంది, శారీ షోల్డర్ పార్ట్ ఎలా వస్తుంది చూడండి. షోల్డర్ పార్ట్ మొత్తం కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. షోల్డర్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, ఫుల్ వీవింగ్ ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడైతే మనం బార్డర్ గమనిద్దాం. బార్డర్ ఎలా వస్తుంది ఏంటనేది గమనిద్దాం. చూడండి, బార్డర్ ఎంత హెవీ ఉందో, చాలా రిచ్గా ఉంది కదా. 22 ఇంచెస్ అంటారండి బార్డర్ వచ్చేసి. చూడండి, 22 ఇంచెస్ ఉంటుంది బార్డర్ కూడా, చాలా రిచ్ బార్డర్. ఈ రిచ్ బార్డర్ అనేది కంప్లీట్గా శారీ అంతా కూడా ఉంటుంది. సో ఒకసారి శారీ అంతా చూద్దాం. నెక్స్ట్ చాలామంది ఏంటంటే ఫ్రిల్స్ కుచ్చిళ్ళ దగ్గరికి వచ్చేసరికి బుటాస్ రావట్లేదన్న, ప్లేన్ వస్తుంది, కట్టుకుంటే బ్యాక్ సైడ్ డిజైన్ రావట్లా, ఫ్రంట్ సైడ్ డిజైన్ రావట్లేదు అంటారు కదా. ఇప్పుడు మీకు శారీ అంతా కూడా కంప్లీట్గా top to bottom, starting to ending చూపిస్తాను కదా. ఇప్పుడు చూడండి, శారీ అంతా కూడా కంప్లీట్గా చూపిస్తాను. శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ ఉంటుందండి, నో డౌట్. ఇది బార్డర్ కూడా చూడండి ఎంత రిచ్గా ఉందో చూడండి. శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్గా ఉంటుంది. ఇక మీకు నో డౌట్ అనమాట. స్టార్టింగ్ శారీ కూడా చూపిస్తున్నా చూడండి. ఇది స్టార్టింగ్ శారీ, స్టార్టింగ్ శారీ నుంచి కూడా బుటా ఉంది. మీరు గమనించండి, స్టార్టింగ్ శారీ నుంచి కూడా బుటా ఉంది. అంటే ఆల్ ఓవర్ బుటా అంటారు. అంటే శారీ మొత్తం కూడా బుటా వస్తుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇంక లాస్ట్ అండి. బ్లౌజ్ ఆల్రెడీ మనం గమనించారు మీరు, ఫస్ట్ స్టార్టింగ్లో బ్లౌజ్ చూపించాను చూసారు కదా. మొత్తం కూడా కంప్లీట్గా 22 ఇంచెస్ బిగ్ బార్డర్ అండి. 22 ఇంచెస్ వస్తుంది, గమనించండి. మళ్ళీ బార్డర్ కూడా చూడండి, 22 ఇంచెస్ వస్తుంది. శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ పళ్ళు పార్ట్. నెక్స్ట్ ఇది ఇట్లా వేస్తాం కదా మనం, భుజ పైట అంటారు కదా, పైట దగ్గర చూడండి ఎంత హెవీ ఉందో డిజైన్ చూసారు కదా, మొత్తం పళ్ళు పార్ట్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు చెప్తున్నాను ప్రైస్. అంటే ఫస్ట్ అయితే దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయి ఏంటనేది మనం చూద్దాము. ఫస్ట్ ఏం కలర్స్ ఉన్నాయి ఏంటనేది చూద్దాం. కంప్లీట్గా లైట్ వెయిట్ వస్తుందండి శారీ అంతా, complete light weight. Light weight పట్టు శారీస్ ఎంత ఎంత అనుకుంటున్నారా? సో మీ అందరికీ అందుబాటు ధరలో తీసుకొచ్చేసానండి. ఇప్పటి వరకు మీరు వినని ప్రైస్ అనేది ఖచ్చితంగా చెప్తాను మీకు. కంప్లీట్గా లైట్ వెయిట్ శారీ అంతా ఫుల్ డిజైన్ వస్తుంది. ఒకటి చూసారు కదా ఎలా వస్తుంది ఏంటో. ఈ డిజైన్లో ఈ సెట్లో మొత్తం టోటల్గా 8 పీసెస్ ఉంటాయి. 8 పీసెస్ కూడా ఇప్పుడు మీకు పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది కంప్లీట్గా చూపిస్తా. ఎందుకంటే చాలామంది ఆ కలర్స్ మళ్ళీ డీటెయిల్గా చూపించండి, మళ్ళీ కలర్స్ ఏమున్నాయో ఫోటో పెట్టండి అంటున్నారు. పట్టు శారీస్ కదా, కొంచెం కాస్ట్లీ ఉంటాయి కదా, అందుకని కంపల్సరీగా 8 శారీస్ మీకు పూర్తి డీటెయిల్స్తో ఇస్తాను. ఫస్ట్ అయితే ఫస్ట్ శారీ చూసారు, సెకండ్ శారీ ఓపెన్ చేస్తున్నానండి మీకు. సెకండ్ శారీ మీరు ఇప్పుడు చూస్తున్నది అయితే బ్లౌజ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అయితే బ్లౌజ్ చూడండి. పళ్ళు వచ్చేసరికి ఎలా వస్తుంది, పళ్ళు మీరు చూస్తుంది పళ్ళు మొత్తం ఇందాక చెప్పాను కదా, చాలా అంటే చాలా బిగ్ బార్డర్ అండి. ఇది శారీ అంతా కూడా ఇలా ఫుల్ డిజైన్, శారీ అంతా కూడా full design. Sari top to bottom starting to ending చూపిస్తాను కదా, ఈ శారీ కూడా స్టార్టింగ్ టు ఎండింగ్ చూపిస్తున్నాను చూడండి. లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి, లాస్ట్ ఎండింగ్ వరకు డిజైన్. అంటే శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ డిజైన్ అన్నమాట. సో కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు, కంప్లీట్ ఫుల్ డిజైన్. బార్డర్ మీరు గమనించారా ఎంత చూడండి, బార్డర్ గమనించారా? చాలా అంటే చాలా స్పెషల్గా వస్తుంది బార్డర్ మొత్తం కంప్లీట్గా 20 ఇంచెస్, చాలా బిగ్ బార్డర్. సో ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసా, రెండు ఒకటి ఓపెన్ చేశాను కదా. Next item, next colour, next colour పళ్ళు అండి. ఇదంతా కూడా పళ్ళు పార్ట్, ఇదంతా కూడా శారీ డిజైన్, ఇదంతా కూడా శారీ డిజైన్ చూడండి. ఎందుకంటే మళ్ళీ ఫోల్డింగ్స్ పోతాయి, అందుకని మొత్తం ఓపెన్ చేయట్లా. పళ్ళు ఎలా వస్తుంది, ప్రతి బ్లౌజ్ కూడా ఆపోజిట్ అంటే కాంట్రాస్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ డిజైన్ అనమాట. మొత్తం 3 శారీస్ చూపించాను, మళ్ళీ ఇండివిజువల్గా మొత్తం కలర్ చార్ట్ చూపిస్తాను. Next design నెక్స్ట్ బ్లౌజ్, పళ్ళు, శారీ. చూసారు కదా, థర్డ్ కలర్స్. నెక్స్ట్ డిజైన్. మొత్తం 8 కలర్స్ చార్ట్ ఉంటుందండి. 8 కలర్స్ తీసుకున్న వాళ్ళకి ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తాను. లేదన్నా 8 వద్దు నాకు 4 చాలు అన్న వాళ్ళకి ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తాను. ఓకేనా? చూడండి నెక్స్ట్ ఐటమ్, బ్లౌజ్, పళ్ళు, శారీ. ఓకేనా? చూడండి బార్డర్ చూడండి, చాలా చాలా స్పెషల్గా ఉంది కదా బార్డర్. దగ్గర చూపించమ్మా, బార్డర్ దగ్గర చూపించు. చాలా స్పెషల్గా ఉంటుంది. మొత్తం కూడా gold, heavy rich gold copper special, చాలా బిగ్ బార్డర్ అనమాట. నెక్స్ట్ పర్టికులర్గా ప్రతి దానికి పళ్ళు ఎలా వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది మీకు ప్రతిదీ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్, పళ్ళు, sari design, colours total 8 colours ఉంటాయండి. 8 కలర్స్ కూడా చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చేసి మనం చూసేది సెవెంత్ వన్ అండి. సెవెంత్ వన్, పళ్ళు, సారీ అండి బ్లౌజ్, బ్లౌజ్ చూడండి, ప్రతిదీ చూపిస్తున్నాం మీకు. 8 కలర్స్ మ్యాచింగ్, పళ్ళు, శారీ. సో మొత్తం శారీ అంతా, మొత్తం కంప్లీట్గా శారీ అంతా కూడా ఫుల్ డిజైన్ వస్తుందండి. లాస్ట్ ఎండింగ్ దాకా, శారీ స్టార్టింగ్ తయారీ దగ్గర నుంచి last top to bottom, starting to ending full design వస్తుంది. ఓకేనా? లాస్ట్ ఎయిత్ వన్ మొత్తం టోటల్ కలర్స్ చార్ట్ కూడా మళ్ళీ మీకు ఒకసారి ఇట్లా వరుసగా 8 కలర్స్ పెట్టి ఇంకొకసారి చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ పళ్ళు, సారీ అండి బ్లౌజ్, పళ్ళు, next sari, complete design. So ఈ ఐటెంలో నెక్స్ట్ ఎయిత్ వన్ టోటల్ 8 డిజైన్స్ ఉంటాయండి. 8 రంగులు ఉంటాయి. డిజైన్ ఒకటి, 8 రంగులు ఉంటాయి. సో ఇప్పుడు ఆఫర్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ 8 రంగులు 8 కలర్స్ చార్ట్ తీసుకున్న వాళ్ళకి మనం సూరత్ మార్కెట్ నుంచి స్పెషల్గా ఎక్స్క్లూజివ్గా లైట్ వెయిట్ పట్టు మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 670 రూపాయలు మాత్రమే. ఎస్, మీరు విన్నది కరెక్టే. ఎక్స్క్లూజివ్ ఆఫర్ కింద సూరత్ మార్కెట్ నుంచి స్పెషల్గా మీకు ఇస్తున్నాను కేవలం 670 రూపాయలు మాత్రమే. అవాక్ అయ్యే ప్రైస్ అండి. ఇంతవరకు మీరు వినుండరు. ఒకవేళ ఇలాంటి ఐటమ్ మీరు హోల్సేల్లో కొన్నా కూడా ఖచ్చితంగా 1000 రూపీస్ పైనే కొనుంటారు. కంప్లీట్ లైట్ వెయిట్ పట్టండి, ప్యూర్ హెవీ వస్తుంది, శారీ అంతా బుటా వస్తుంది. 8 రంగులు తీసుకున్న వాళ్ళకి కేవలం 670 రూపాయలు మాత్రమే. సరే అన్న, 8 వద్దు 4 కావాలి, మా ప్రైస్ కూడా చెప్పు. సో 4 తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న ప్రైస్ కేవలం 699 రూపాయలు మాత్రమే, కేవలం 699. 8 రంగులు తీసుకోండి, కేవలం 670 రూపాయలు.
అట్లా కాకుండా నాలుగు రంగులే తీసుకోండి, కేవలం 699 రూపాయలు. సో చాయిస్ మీదే. నా సజెషన్, నా లెక్క ప్రకారం అయితే వచ్చేది ఇప్పుడు ఉందంతా సీజనే. అంటే ఈ 4 రోజులు పోతే ఆషాఢం ఉంది, శ్రావణం ఉంది. మన లెక్క ప్రకారం అయితే ఎనిమిది రంగులు తీసుకోవడం బెస్ట్. ఎయిట్ రంగులు, ఎనిమిది రంగులు. ఎందుకంటే కలర్స్ కూడా అన్ని టాప్ కలర్స్. ఇప్పుడు మళ్ళీ ఎనిమిది రంగులు చార్టు మీకు చూపిస్తా. నా లెక్క ప్రకారం అయితే ఎనిమిది రంగులు తీసుకోండి, చాలా అంటే చాలా బెస్ట్. కేవలం 669 రూపీస్కి మీకు దొరుకుతుంది. లేదు, ఫోర్ చాలనుకుంటే 700. సో ఇక చాయిస్ మీదే. స్టాక్ అయితే లిమిటెడ్. ఎనిమిది కావాలా, నాలుగు కావాలా, మీ ఇష్టం, తేల్చుకోండి. ఫస్ట్ అయితే వీడియో చూసేవాళ్ళు, కొత్తగా చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్, మంచి మంచి వెరైటీస్ మీకు ఖచ్చితంగా అందిస్తాను. నెక్స్ట్ మరొక హై లెవెల్ స్పెషల్, మరొక వాల్యూ, మరొక కొత్త కొత్త ఐటమ్స్తో మళ్ళీ కలుస్తూనే ఉందాం. Surat Bombay Discount Store, Guntur.